Hi friends, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సూట్గా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఈ month last month twenty six video అనమాట. మేము వచ్చేసి hari hara veeramallu ఎప్పటి నుంచో రిలీజ్ రిలీజ్ అంటూ పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఆ మూవీకి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ షోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా అసలు చాలా థ్రిల్లింగ్ అండి. అంటే పవన్ కళ్యాణ్ అంటే నా హీరో అనమాట.
ఫేవరెట్
మా హస్బెండ్కి కానీ నాకు కానీ ఇద్దరమే అయితే పిల్లలకైతే అలవ్ లేదండి. మూవీ వచ్చేసి ఏ రేటెడ్ మూవీ అండి, పిల్లలకైతే అలవ్ లేదనమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్కి వచ్చేసి పులిహోర చేశాను. ఇంకా స్నాక్స్కి ఇవన్నీ అయితే పెట్టేశాను అనమాట. పిల్లలకి బాక్సెస్ అయితే పెట్టేసి పిల్లలతో పాటే మేము కూడా రెడీ అయిపోయాము. మాకు వచ్చేసి లెవెన్ ఓ క్లాక్ ఏమో అనుకుంటా అండి, టెన్ ఫార్టీ ఫైవ్కో లెవెన్కో మూవీ అయితే. ఇంకా పిల్లలతో పాటే మేము కూడా పిల్లల్ని డ్రాప్ చేసి మూవీకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి ఇంకా ఇలా అయితే చేసుకున్నాను. అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ఏరియా మీ అందరికీ తెలిసిందే అండి, ఎప్పుడు కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా దారిలో వెళ్తూ ఉంటే వీడియో మ్యాక్సిమం తీస్తున్నా అంటే ఈ హెల్మెట్ ఏంటి అంటే నాకు లూజ్ అనమాట. నాకు దీన్ని పెట్టుకుంటే ఏదో కొంచెం కిరీటం పెట్టుకున్నట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే ట్రాఫిక్ అయితే చూడండి, కార్లు అయితే ఎంత ట్రాఫిక్ ఉన్నా వెళ్ళలేమండి. అదే బైక్ అయితే చూసారా, సందులు సందుల్లో నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అందుకనే ఎక్కువ <laughs> బైక్ అయితే ప్రిఫర్ చేస్తాము. కాకపోతే కారు ఏంటంటే మనం ఏదైనా లాంగ్ డ్రైవ్ అలా వెళ్ళాలి అనుకున్నప్పుడు కారు ఉంటే బెటరు. కానీ మాకైతే <laughs> అంత ఇంట్రెస్ట్ అయితే లేదు కారులో. ఏంటంటే ఇలా ఏదైనా వెళ్ళినా కూడా మనం ట్రాఫిక్ ఇదంతా ఉంటే ఎక్కువ వెయిట్ చేయటం ఇలా అయితే ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే ఈ ఏరియా మీ అందరికీ తెలిసిందే కండి, మనం ఎప్పుడూ కూడా వెళ్తూ ఉంటాము. ఇది వచ్చేసి మనకి ఓఎంఆర్ రూట్ అనమాట. ఓఎంఆర్ నావలూరు ఇదంతా ఈ ఏరియా అంతా ఇదనమాట అండి. మనం స్ట్రైట్గా వెళ్తే నావలూరు అయితే వస్తుంది. మనం వచ్చేసి నావలూరు అయితే వెళ్తున్నాం అనుకుంటా. ఇది వచ్చేసి మనకి మాయాజల్ అయితే థియేటర్ అండి. మనం ఏంటంటే ఎప్పుడు కూడా మనం బీచ్ సైడ్ అయితే వెళ్తూ ఉంటాం కదా, బీచ్ బీచ్ ఇంకా దాటి వెళ్ళాలండి. ఇంకా ఈ ఏరియా అంతా మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడు కూడా నేను పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే బీచ్కి వెళ్తే మాత్రం ఈ ఏరియా నుంచి అయితే వెళ్తాము. ఇంకా ఇక్కడైతే చూడండి, మనం ఇటు సైడ్ వెళ్తే మనకేంటంటే ఇంకా అన్నీ మనం తిరువన్మయూర్ అని ఇవన్నీ వస్తాయి అన్నమాట. లెఫ్ట్కి వెళ్తే, రైట్కి వెళ్తే మాత్రం బీచ్ అయితే వస్తుందండి. బీచ్కి వెళ్దామని అనుకున్నాము. ఇంక మాకేంటంటే వన్ థర్టీ కల్లా షో అయితే అయిపోయింది. ఇంకా బీచ్కి అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా బీచ్కి వెళ్ళినా మరీ మధ్యాహ్నం టైం, ఆఫ్టర్నూన్ టైం అయింది కదా, ఇంకా లంచ్ కూడా చేయలేదు కదా, ఇంకా పిల్లలకు కూడా టైం అయిపోతుంది అని చెప్పేసి వచ్చే దారిలో అయితే మళ్ళీ రిటర్న్లో బీచ్కి అయితే వెళ్ళలేదన్నమాట. బీచ్కి వెళ్ళినట్టయితే మీకు ఆ వ్యూ కూడా చూపించేదాన్ని మధ్యాహ్నం టైము. ఇంకా ఇక్కడైతే మనం ఎప్పుడూ కూడా ఇంకా ఈ ఇక్కడి నుంచి మనం లోపలికైతే వెళ్తామన్నమాట. బీచెస్ వెళ్ళాలి అంటే నేను ఇప్పుడు రోడ్స్ చూపిస్తున్నాను కదా, ఆ రోడ్స్ అన్నీ కూడా బీచ్ లోపలికైతే వెళ్తాయండి. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను అనమాట. అసలు ఏంటంటే అసలు మేము ఎప్పుడో ఒకసారి వెళ్ళామండి ఈ మాయాజల్ థియేటర్కి అయితే. కాకపోతే నా ఆల్మోస్ట్ మ్యాక్స్ మేము చాలా ఇయర్స్ అయిపోయిందనమాట. అంటే లెవెన్ ఇయర్స్ అవుతుంది చెన్నైలో ఉండి. ఏదో వన్ టైం అయితే మాయాజల్లో మూవీకి అయితే వెళ్ళాము. అది పెద్ద బాబు చిన్నప్పుడా ఏంటి అనేది మాకు ఐడియా అయితే రావట్లేదు. కానీ అసలు వెళ్తూ ఉంటే ఇంకా థియేటర్ అనేది రావట్లేదు. ఇంకా ఎంత దూరం, ఇంకా ఎంత దూరం అనుకుంటూ ఇద్దరం అంటూ వెళ్తూనే ఉన్నామన్నమాట. లాస్ట్కి అయితే ఏదో ఒక పీవీఆర్ మూవీ హాల్ అయితే వచ్చింది. ఇదే అనుకుంటా ఇదే అనుకుంటా అని చెప్పేసి నేను కొంచెం క్లోజప్లో వీడియో అయితే తీశాను. అంటే ఇదే అనమాట, ఇదే అనుకొని నేను కొంచెం క్లోజప్లో మొత్తము కూడా తీసాను అనమాట. తీరా చూసేటప్పటికి అది మాయాజల్ అయితే కాదు, ఇంకా ఉండే కొన్ని ఇంకా లోపలికైతే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా మాయాజల్ అయితే వచ్చేసింది. మూవీ థియేటర్ అయితే కొంచెం చిన్నదే అనమాట. కాకపోతే ఏంటంటే హాల్ చూడటానికైతే బాగుందండి. చిన్న హాల్ అయినా కూడా నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగా అనిపించింది. అసలు హాల్ చిన్నదైనా కూడా మనకి థియేటర్ అనేది మాయాజల్ అంతా కూడా బాగా అనిపించింది అనమాట. ఇది వచ్చేసి మనకి మాయాజల్ మూవీ థియేటర్ అనమాట. ఇంకా మనకి ఏంటంటే బీచ్ ఇంకా మొత్తం దాటి అయితే వెళ్ళిపోవాలండి. మనకి ఇటు సైడ్ వచ్చేసి మహాబలిపురం మీకు గుర్తుండే మహాబలిపురం అయితే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా అటు సైడు. ఇంక ఇక్కడైతే మేము లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నాము. ఇక్కడ పార్కింగ్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఎగ్జిట్ అని ఉంది కదా, అటు సైడ్ వెళ్ళేసి బైక్ అయితే పార్క్ చేసి వచ్చేసాము. ఇంక ఇక్కడైతే వ్యూ అయితే చూసేయండి, చాలా బాగుంది. అంతా కూడా పచ్చగా ఏరియా అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంక ఇక్కడైతే జనం అయితే ఎవరూ లేరు అనుకుంటా అండి. చూసారా, ఒక్క పాంప్లెట్ కూడా లేదండి. అలా ఉంటుంది తమిళ వాళ్ళ సినిమాస్, తెలుగు వాళ్ళ సినిమాస్ అలా అయితే.
అదే మన సైడ్ అయితే రిలీజ్ డే ఆ రోజే కాబట్టి అసలు ప్రతి చోట్ల కూడా మనకి పాంప్లెట్స్ కానీ అన్నీ కొంచెం హంగామా అయితే ఉంటుంది కదా. ఇక్కడ అందరూ కూడా తమిళ వాళ్ళు కాబట్టి మన మూవీస్ చూసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారనమాట. అప్పుడు అనిపించింది, అయ్యో మన సినిమాస్ ఏదైనా ఉంటే మన ఆంధ్రాలోనే చూడాలి, అప్పుడే మనకు కొంచెం థ్రిల్లింగ్గా అయితే ఉంటుంది అని. ఇంక ఇక్కడైతే చూడండి థియేటర్ అంతా కూడా మనకి ఇలా అయితే ఉందన్నమాట. వ్యూ అయితే సూపర్ అయితే ఉందండి. పచ్చగా అంతా కూడా చెట్లు కానీ ఇవన్నీ చాలా బాగా అనిపించాయి. ఇంక ఇక్కడైతే తమ్మైల్ కోసం ఒక పిక్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే చూడండి వాటర్ ఫాల్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి. ఇంకా ఇక్కడైతే లోపలికైతే ఎంట్రన్స్ అవుతున్నామండి. చూడండి ఇక్కడ వాటర్ ఫాల్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా లోపలికైతే ఎంట్రన్స్ అయితే అవుతున్నాము. లోపలికి వెళ్ళిన తర్వాత అసలు చాలా బాగుందండి వ్యూ కానీ, అసలు లోపల మొత్తము కూడా లుకింగ్ కానీ చాలా బాగా అనిపించింది. ఎప్పుడో చిన్నప్పుడు మా పెద్ద బాబు చిన్నప్పుడు అయితే వెళ్ళాము, వెళ్ళకుండా అయితే లేము. కానీ మా హస్బెండ్ కూడా ఒకసారి వచ్చారంట, అంటే మేము ఇక్కడ లేనప్పుడు. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు ఇవి కూడా ఒకసారి ఒక కన్ను అయితే వేసి వచ్చాను. కాకపోతే వీడియో అయితే తీయలేదండి. చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఈ వ్లాగ్ అనేది తీయాలి, చూయించాలి. మీకు కూడా ఎప్పుడు కూడా మన వీడియోస్లో ఈ మాయాజల్ థియేటర్ అనేది ఎప్పుడు కూడా చూయించలేదన్నమాట ఈ లొకేషన్ అనేది. అందుకని చెప్పేసి మీకు కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. మేమైతే ఫేవరెట్ మూవీకి అయితే వచ్చామన్నమాట. మూవీ మాకైతే నచ్చిందండి, ఎందుకంటే మా హీరో అని ఏం కాదు కానీ పర్లేదు బాగుంది మూవీ అయితే నచ్చింది. ఒకసారి అయితే చూడొచ్చు అనమాట. ఇంకా ఇక్కడైతే చూడండి వ్యూ అయితే సూపర్ ఉంది. చిన్న బాబు అయితే ఇంకా ఆడుకుంటున్నాడు. మొత్తం కూడా తిరిగి తీసుకున్నాం అనమాట వీడియో అయితే. మేమేంటంటే మూవీకి ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉందనగా అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడైతే చూడండి తమిళ వాళ్ళవైతే ఇలా పాంప్లెట్స్ అయితే పెడతారు, కానీ మన తెలుగు వాళ్ళవైతే ఇట్లా ఏం పెట్టరనమాట. ఇంకా నేనైతే మొత్తం కూడా తిరిగి చూస్తూ వెళ్ళాను, ఎక్కడుంది మన మన తెలుగు వాళ్ళ మూవీ, ఏ ఎక్కడ అంటే ఏ నెంబర్లో ఆడుతుంది అని చెప్పేసి అక్కడ అడుగుతూ వెల్ వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడైతే మాకు చెప్పారు ఇలా థర్డ్ దాంట్లో మీకు మూవీ అయితే వస్తుంది తెలుగు వాళ్ళది అని. ఇంక ఇక్కడైతే మొత్తము ఇలా వ్యూ అయితే తీసుకున్నానండి. మీ అందరికీ కూడా ఇది వచ్చేసి ఫస్ట్ చూపిస్తున్నాను అనమాట. మీ అందరికీ ఈ థియేటర్ అనేది లుకింగ్ చూడండి. ఇప్పుడు గుర్తొచ్చిందండి నాకు, మొత్తం ఇదంతా చూస్తుంటే అప్పుడు గుర్తొచ్చింది. మా చిన్న పెద్ద బాబు ఫిఫ్త్ మంత్లో ఉన్నప్పుడు ఏదో ఒక మూవీకి అయితే వెళ్ళామన్నమాట. అది ఇది ఎన్టీఆర్ మూవీనో ఏదో అయితే వెళ్ళాము. మా బాబు ఫస్ట్ అనమాట, అదే ఫస్ట్ మూవీ. వెళ్ళిన తర్వాత లాస్ట్ సినిమా ఇంకా హాఫ్ అన్ అవర్ ఉందనంగా ఏడ్చేశాడు. అంటే ఫస్ట్ చూడటం కదా, ఆ సౌండ్స్కి అన్నిటికీ కూడా భయపడటం వలన వచ్చేసామన్నమాట. అందుకని నాకు ఈ థియేటర్ అనేది ఎక్కువ ఐడియా అయితే లేదు. ఇంక ఇప్పుడు మీలో మీకు చూపిస్తూ పైన అదంతా చూడగానే మాకు పిక్స్ గుర్తొచ్చాయి అన్నమాట. మా బాబు అప్పుడు తీసుకున్న పిక్స్ అవి అయితే గుర్తొచ్చాయి. ఇవైతే చూడండి, నాకైతే చాలా బాగా అనిపించిందండి. థియేటర్ అయితే చాలా నచ్చిందనమాట మాకైతే. మేమైతే మూవీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మీలో ఎంతమంది hari hara veera mallu movie అనేది చూశారు, మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
మూవీ లోపలికి ఎంటర్ అవుతున్నాం.
ఇక్కడైతే మాకు స్క్రీన్ త్రీలో అయితే మూవీ అయితే ఇచ్చారనమాట.
Harihara Veeramallu స్క్రీన్.
ఇక్కడైతే ఎంట్రన్స్ అయితే అయ్యాము. అయితే చూడండి, లుకింగ్ అయితే అసలు చిన్న హాల్ అయినా కూడా బాగుంది, డీసెంట్గా, సౌండ్స్ కూడా అన్ని పర్ఫెక్ట్గా ఉండి బాగుంది అనమాట.
వీడియో.
తీస్తుంటే అందరు నాకల్లే చూస్తున్నారు, నాకు కొంచెం అలా చూస్తూ తీయాలనిపించదు. ఇక్కడైతే మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారు కదండి. ఇంకా ఇంటర్వెల్ ముందు వరకు అయితే మొత్తం కూడా పెట్టేసాను అనమాట. ఇక్కడైతే పాప్కార్న్ టైం అయితే అయింది. పిల్లలు ఉన్నా లేకపోయినా పాప్కార్న్ కంపల్సరీ. ఇంక ఇక్కడైతే సినిమా ఎండింగ్లో అయితే వచ్చేసింది అనమాట. మొత్తానికి ఫస్ట్ డే ఫేవరెట్ మూవీ అయితే చూసేసానండి. చాలా హ్యాపీ అనిపించింది. సినిమా బాగుంది, ఒకసారి అయితే చూడొచ్చు. మీలో ఎంతమందికి ఈ సినిమా నచ్చింది, మీరు చూసారా లేదా అన్నది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అనేది మీ అందరికీ నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అంటే care, bye, thanks for watching.